ముందుగా చేరువచ్చిన సహోదరులు, వచ్చిన సువార్తికులు, సేవకులు, గ్రామ సభ్యులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలుసుకుంటున్నాను. అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఈ రకంగా ఈ విధంగా మనం కలుసుకుని ఉన్నాం. నిజంగా మనం బ్రతుకున్నామంటే దేవుని కృప మనం గ్రహించాలండి. నిజంగా నెహెమ్యా గారు మరి ఫోన్ చేసినప్పుడు మరి నేను ఆఫీస్ చూసుకొని రావడం జరిగింది. 5 గంటలతో ఆఫీస్ క్లోజ్ అయిన తర్వాత మరి రావడం జరిగింది. నిజంగా సువార్తలో ఇలా పాలిభాగం ఉండడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. సువార్త అనేది మన ధర్మం, దేవుని ఆజ్ఞ, మనం చేయవలసిందండి. నా ఫ్రెండ్ సత్యారావు ద్వారా నెహెమ్యా గారు ఇంకా నా బాగా క్లోజ్ అయ్యారు. నా ఫ్రెండ్ సత్యారావు ఒక వ్యక్తి ఉన్నాడు. మా ఇద్దరు ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ అయితే నేను ఆ అబ్బాయికి వాక్యం చెప్పడం తను రక్షణలోకి వచ్చాడు. తర్వాత మా ఇద్దరం నా బట్టి తను క్రైస్తవుడు అయ్యాడు. ఆ విధంగా మా జర్నీ కొనసాగుతుంది. ఈ తరుణంలో నెహెమ్యా గారు ఆయన నాకు పరిచయం అయ్యారు. ఈ విధంగా అప్పుడప్పుడు నెహెమ్యా గారి సంఘాలు కూడా నేను బోధిస్తూ ఉంటాను. ఈ విధంగా మరి ఏదైనప్పుడు కూడా దేవుడు మంచి అవకాశం నీకు ఇచ్చాడు కాబట్టి మనం కొన్ని మాటలు మనం ఆలోచిద్దాం. సువార్త, శుభవార్త, ఇంగ్లీష్లో గాస్పెల్ అన్నారు, మంచి వార్త. మనం ఎంత చదువుకున్నాం, అనేక వార్తలు మనం వింటూ ఉంటాం మన జీవితంలో. కానీ మనిషి జీవితానికి యేసుక్రీస్తు వారు మించిన వార్త మరి ఇంకా లేదండి. అసలు మనం పుట్టింది సువార్త వినడానికి, సువార్త విని మారు మనసు పొంది రక్షణ పొందడానికి మనం పుట్టామండి. దేవుడు మనకు కలుగజేసింది అందుకే. నిజమైన సువార్త అర్థం ఏంటో ఒక మాట ఆలోచించగలిగితే, మొదటి కొరింథీ రాసిన పత్రిక 15 అధ్యాయము మొదటి 4 వచనం చదువుకుందాం. చాలా మంది సువార్త అనే పదానికి ద్వంద్వ అర్థాలు ఇస్తారండి. అంటే మొత్తం సువార్త పదాన్ని మార్చేశారు. అనేక రకాల బోధన కనబడుతున్నారు ప్రపంచంలో. కానీ నిజమైన సువార్త ఏంటో మనం ఆలోచిద్దాం. గ్రంథం చెప్పిన సువార్త ఏంటో మనం ఆలోచిస్తే మొదటి కొరింథీ రాసిన పత్రిక 15 అధ్యాయం మొదటి 3 వచనం చదువుకుందాం.
మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుస్తున్నాను.
మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచున్నాను, మీరు దాన్ని అంగీకరించి దాని యందు నిలిచి ఉన్నారు.
మీరు దాన్ని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించుకునో ఆ ఉపదేశం మీరు గట్టిగా పట్టుకుని ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందినవారై ఉందురు.
మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించుదునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఎడలారా ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేదమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడో దినములో లేపబడెను. ఇదే సువార్త అండి. పౌలు గారు ఏమంటున్నారు? యేసుక్రీస్తు నాకు ఏదైనా అప్పగించారో అది మీకు అప్పగించాను.
ఆ సువార్త ఏంటంటే చెప్తున్నాను 3వ వచనంలో, నాకు ఈ పైన ఉపదేశం మొదలు మీకు అప్పగించిన దేవనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖ ప్రకారము మూడు దినమున లేపబడెను. సువార్తకి ఆధారం యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అక్కడ సువార్త లేదు. ఆయన సమాధి, మరణము, పునరుద్ధానమే సువార్త అని. యేసు చనిపోయిన పునరుద్ధానం తర్వాత వెళ్ళిపోతూ కూడా శిష్యులకి కొన్ని మాట చెప్తూ మనం ఆలోచిస్తే మార్కు సువార్త 16:15 చదువుకుంటే, మార్కు సువార్త 16:15 చదువుకుందాం. మీరు సర్వలోకం వెళ్ళి
సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి.
సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అన్నారు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు దేవుని రాజ్యం గురించి సువార్త ప్రకటించాడు. దేవుని రాజ్యం ఏంటో తెలియజేసేసాడు లోకం అందరికీ. ఆయన చనిపోయిన తర్వాత అపోస్తులు ఏం బోధించారంటే యేసుక్రీస్తు అంటే దేవుని రాజ్యాన్ని బోధిస్తూ యేసుక్రీస్తు వారి గురించి నామ గురించి బోధించారు. అపోస్తల కార్యములు 8:12 చదువుకుంటే ఆ మాట ఉంటది. అపోస్తల కార్యములు 8:12 చదువుకుంటే,
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యము
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి.
యేసుక్రీస్తు నామము సువార్త ప్రకటించగా వారు అతను నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి.
సువార్త, ఒక వ్యక్తి దేవుని రాజ్యంలో రావాలంటే, ఒక వ్యక్తి దేవుని సన్నిధి ప్రవేశించాలంటే సువార్తను వినాలి. ఆ సువార్త దేని గురించే ఉండాలి? సువార్త దేవుని రాజ్యం గురించిదే ఉండాలి మరియు యేసుక్రీస్తు గురించిదే ఉండాలి. దేవుని రాజ్యము ప్లస్ యేసుక్రీస్తు వార్తే సువార్త. అయితే యేసుక్రీస్తు తన జీవితకాలంలో బోధించారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత తన శిష్యులకు బోధించారు. ఆయన మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి బోధించండి, సర్వలోకం సువార్త ప్రకటించండి. అటువంటి సువార్త అప్పటి నుంచి ప్రకటించబడుతూనే వస్తుంది. ఇప్పుడు మన ద్వారా ఈ గ్రామంలో ప్రకటించబడుతుంది, ప్రకటించబడింది. ఇలా ప్రకటించబడుతూనే ఉంటదండి. ఎంతవరకు? ప్రభు రాకడ వరకు ప్రకటించబడుతూనే ఉంటదండి. హెబ్రీ గ్రంథం చదువుకుంటే, హెబ్రీ పత్రిక 2:3 చదువుకుంటే ఆ మాట స్పష్టంగా మనకు చెప్పబడుతుంది. హెబ్రీ పత్రిక 2:3 చదువుకుందాం. రక్షణ ఏ విధంగా ప్రారంభమైందో అక్కడ చెప్పబడుతుంది వాక్యం.
ఇంత గొప్ప రక్షణ
ఇంత కొంత రక్షణను
మనము నిర్లక్ష్యము చేసిన యెడల
మనము నిర్లక్ష్యం చేసిన యెడల
చేసిన యెడల ఎలాగ తప్పించుకుందుము?
ఎలాగ తప్పించుకుందుము?
అట్టి రక్షణ ప్రభు బోధించిన
అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా అద్భుతముల చేతను, వివిధమైన పరిశుద్ధ వరములు అనుగ్రహించిన చేతను వార్త కూడా సాక్ష్యమిచ్చుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను.
దేవుడు
ఇక్కడ ఏమంటారంటే ఇంత గొప్ప రక్షణ అని అంటారండి. ఎంత గొప్ప రక్షణ! ఏం రక్షణ? శరీర రక్షణ, ఆత్మరక్షణ. శరీర రక్షణ కాదు, ఆత్మరక్షణే. యేసు వారు చెప్పిన బోధ అంతా ఆత్మ సంబంధ బోధన అండి. అది అర్థమవక అబద్ధ బోధకులు ఏం చేశారు? ఆత్మ సంబంధ బోధన శరీర బోధన చేశారండి.
యేసుతో వచ్చింది అని చెప్పింది ఆత్మ శరీరం గురించి కాదు, ఆత్మ గురించే. నాయన మీకు ఆత్మ ఉంది, మనందరూ చనిపోతాం, చనిపోయిన తర్వాత మీ ఆత్మ నిరంతరం జీవించాలంటే మీ పాపం వల్ల మీ ఆత్మ జీవం కోల్పోయింది, ఆ జీవం నా దగ్గర ఉంది, నన్ను నమ్మండి, దేవుని రాజ్యాన్ని విశ్వసించండి, సంఘంలో ప్రవేశించండి అని చెప్పడం జరిగిందండి. యేసు ద్వారా బోధ ఆత్మ సంబంధ బోధే, శరీర బోధ అక్కడ చేయలేదని ఆయన ఎప్పుడు కూడా. అపోస్తులు కూడా ఆత్మ సంబంధ బోధన చేశారండి. కానీ ఇప్పుడున్న జనాంగం ఏం చేస్తారు? అబద్ధ బోధకులు శరీర సంబంధ బోధ చేస్తున్నారండి. అది తప్ప, అది వాక్యానుసారం కాదండి. సువార్త అనగా దేవుడు రాజ్యం ఎలా ప్రవేశించాలో చెప్పాలి, మారు మనసు అంటే ఏంటో చెప్పాలి, పాపక్షమ ఎలా కలుగుతుందో చెప్పాలి, యేసు గొప్పతనం చెప్పాలి. అదే సువార్త అండి. ఆయన చనిపోతే మనకెలా సువార్త అవుతుంది? ఆయన మరణిస్తే కానీ మనకి పాపక్షమాపణ లేదు. ఎందుకంటే ఆయన మరణించాలి, ఆయన రక్తం చిందించబడాలి. హెబ్రీ పత్రిక 9:20 చదువుకుంటే రక్తం చిందింపకుండా పాపక్షమాపణ కలదని వాక్యం స్పష్టంగా చెప్తుందండి. ఎందుకు పాపక్షమ రక్తం ఎందుకు చిందించబడాలంటే, ఒక వ్యక్తి పాపం క్షమించబడాలంటే ఏముంటారు? ఖచ్చితంగా రక్తము చిందించబడాలి. కానీ ఆ రక్తము పరిశుద్ధ రక్తం అయితే తప్ప ఆ వ్యక్తి పాపము క్షమించబడదు. నిజంగా యేసుతో రాకపోయిన పరిస్థితి ఏముంది? మనందరం కూడా నరకానికి చేరైపోయి ఉంటామండి. అటువంటి నరకం తప్పించలేని అందుకు దాన్ని ఇంత గొప్ప రక్షణ అని అన్నారండి. అటువంటి గొప్ప రక్షణ ఎవరితో ఆరంభమైంది? యేసుక్రీస్తు వారితో ఆరంభమైంది. యేసుక్రీస్తు వారు బోధించడం ఆరంభమైంది. అపోస్తుల ప్రకటన ఆరంభమైంది. అప్పటి నుంచి ప్రకటించబడుతూనే వస్తుందండి సువార్త. ఇప్పుడు మన ద్వారా, తర్వాత మన తర్వాత తరం ద్వారా, అలాగా భవిష్యత్తులో మన తర్వాత తరాలు అలాగా ప్రభు రాకడ వరకు అలా ప్రకటించబడుతూనే ఉందండి. సువార్తలో ప్రధాన అంశం ఏంటంటే యేసుక్రీస్తు వారి మరణము, సమాధి, పునరుద్ధానము. ఆయన చనిపోయి తిరిగి లేచారు. ఆయన అందల్లా చనిపోయాడు, చనిపోయి తిరిగి లేచిన వాడు, తిరిగి లేచిన వాళ్ళు ఆయన ప్రథముడు, చావును జయించిన వాడు, మృత్యుంజయుడు. ఆయన మృత్యుంజయుడి మనకు ప్రభుగా వెలిసిన వాడు మన యేసుక్రీస్తు వారు. నేనే జీవము, సత్యము, నేనే మార్గం అన్నారండి. నా ద్వారా తప్ప ఎవడనో తండ్రి యొద్దకు రాలేను అన్నారండి యేసుక్రీస్తు వారు. ఎవరైనా తండ్రి యొద్దకు సన్నిధి చేరాలంటే దానికి మార్గం ఏంటండి? యేసుక్రీస్తు వారే, మరొక ఆప్షన్ లేదండి. ఆయన నమ్ముకోవాలి, విశ్వాసం ఉంచాలి, బాప్తిసం పొందాలి, మన వరకు నమ్మకంగా జీవించాలి. రోమీయుల పత్రిక 6:3 నుంచి చదువుకుంటే, రోమీయుల పత్రిక 6:3 నుంచి 6 చదువుకుందాం. దయచేసి ఎవరో ఒకరు రోమీయుల పత్రిక.
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిసం పొందిన కదా.
మనమందరము ఆయన మరణంలో బాప్తిసము. అవునండి, ఇంకా చదవండి.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం నడుచుకున్నట్టు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకు ఆయనతో కూడా పెట్టబడితిమి.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులను ఎలాగ లేపబడినో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితేమి. ఇక మనం ఏమంటారంటే గ్రంథకర్త పౌలు గారు ఏమంటారంటే, క్రీస్తు యేసులో బాప్తిసం పొందిన మనం అందరము బాప్తిసం నీళ్ళలో ముంచడం కాదండి. బాప్తిసం అర్థం ఏంటి? ప్రభు మరణంలో పాలు పంచుకోవడం, మన పాప శరీరం మనం విడిచిపెట్టడం, పాపాన్ని చంపేయడం. దాన్ని సాదృశ్యంగా ఏమన్నారంటే క్రీస్తు యేసులో బాప్తిసం పొందిన మనం అందరము ఆయన మరణంలో బాప్తిసం మీరు ఎరుగురా. బాప్తిసం నీటిలో ముంచే ప్రక్రియ కాదు. బాప్తిసం అంటే క్రీస్తులోకి రావడం. బాప్తిసం అంటే దేవుడు బిడ్డగా మళ్ళీ పుట్టడం. రెండో జన్మ అన్నారు, కొత్త జన్మ అన్నారు. యోహాను సువార్త 3:3-5 చదువుకుంటే క్రొత్త జన్మ అన్నారండి. నువ్వు క్రొత్తగా జన్మిస్తే గానీ దేవుడు చూడలో అర్హుడుగా అన్నారు యేసుక్రీస్తు వారు అండి.
దేవుని రాజ్యంలో
నీకొదేము అక్కడ ఒక వ్యక్తి తిరిగి జన్మించాలి. కొంత పునర్జన్మ కాదు కానీ కొత్త జన్మ అన్నారు గ్రంథం బట్టి ఆలోచిస్తే. ఆ జన్మ ఎప్పుడు సాధ్యమవుతుందంటే ప్రభువును నమ్ముకొని విశ్వసించి మారు మనసు పొందితే, మనం మారు మనసు పొంది బాప్తిసం పొందితే ఆ వ్యక్తి ఖచ్చితంగా కొత్త జన్మలోకి వస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి దేవుడు పుట్టిన బిడ్డ అవుతాడు గ్రంథం సెలవిస్తుంది. కానీ పిల్లరా, సువార్త అంటే యేసుక్రీస్తు వారు మరణము, సమాధి, పునరుద్ధానము. సువార్త అంటే విశ్వాసము, మారు మనసు, బాప్తిస్మము. తద్వారా మనకి ఏమవుతుందంటే పాప క్షమాపణ కలుగుతుంది. అంతేకాకుండా నిత్యజీవం మనకు అనుగ్రహించబడుతుంది. ఆఖరి చదువుకుంటే తీతు రాసిన పత్రిక మొదటి 3 చదువుకుందాం. తీతు రాసిన పత్రిక మొదటి 3 చదువుకుంటే అది చదివి మనం ముగించేద్దాం.
టైం అయిందా?
నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయినది, ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలం మందే వాగ్దానం చేసిన గాని
రాయినది ఆ నిత్య జీవమును అబద్ధ మారనైన దేవుడు చేసిన గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యము యుక్త కాలమందు బయలుపరిచెను.
ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారం నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన వాక్యమును కాలమున
ఇక్కడ సువార్త ప్రకటన పదం వాడారండి. ఎందుకంటే ఆ నిత్య జీవము అబద్ధమాడనైన దేవుడు వాగ్దానం చేసి నిత్యం ఇస్తానని. నిత్యజీవం అంటే శాశ్వత జీవం. మన పాపం వల్ల మన ఆత్మ జీవం కోల్పోయింది. ఆ జీవం ఎప్పుడు పునరుద్ధరించబడింది అంటే బాప్తిసం పొందినప్పుడు. దేవుడు ఇచ్చి మన వాగ్దానం ఏంటంటే నిత్యం అనుగ్రహిస్తాను. ఎప్పుడంటే బాప్తిసం తర్వాత.
వీలైతే
అదే సువార్త.
ఉండండి, ముగించు. సురేష్
ఇక్కడ ప్రియులారా, సువార్త భాగం ఏంటంటే యేసు వారి మాటలు వినాలి, వింటే వాళ్ళ విశ్వాసం కలుగుతుంది.
సురేష్ ఇస్తాను. లాస్ట్
ఆ వింట వల్ల మన మారు మనసు వస్తుంది. మారు మనసు వల్ల మన పాపం విడిచిపెట్టి సంఘంలో ప్రవేశిస్తాం, దేవుడు రాజ్యంలో ప్రవేశిస్తాం.
సురేష్ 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 లాస్ట్
తద్వారా దేవుడు వాగ్దానం మనకి చేకూరుతుంది. ఏంటి వాగ్దానం అంటే నిత్య జీవం మనకి అనుగ్రహించబడుతుంది.
పెడతాను, ఇదే పెడతాను.
ఆ నిత్య జీవం కావాలంటే ఏ వ్యక్తి అయినా సరే, ఆ వ్యక్తి ఏ జాతి అయినా సరే, ఏ మనిషి అయినా సరే, ఆడైనా మగైనా ఎటువంటి స్థితిలో ఉన్నా సరే వ్యక్తి ఖచ్చితంగా యేసు వారు నమ్మితేనే వ్యక్తికి నిత్యజీవం వస్తుందని గ్రంథం స్పష్టంగా సెలవిస్తుంది.
సురేష్ వారాలు కదా, పెళ్లి రోజు కదా, కేక్
యేసు నమ్ముకుంటే నీ జీవితం ధన్యమవుతుంది. ఆయన నమ్ముకోకపోతే మన ఆత్మ నరకం వెళ్ళిపోయే ప్రమాదం, గొప్ప ప్రమాదం ఉందండి. అది కలలో కూడా ఊహించుకున్న భయంకరమైన స్థితి అండి. ఇప్పుడు మనకేం కనబడదు. ఎవరు చూసారని అనుకోవచ్చు, పరలోకం ఎవరు చూసారు అనుకోవచ్చు, నరకం ఎవరు చూసారు అనుకోవచ్చు. కానీ భూమి దాటి బయటికి వెళ్తుంది కానీ మనకు అర్థమవుతుందండి.
బతుకున్నప్పుడు మనం ఆలోచించాలి. బతుకున్నప్పుడు మనం మన జీవితాలు దిద్దుకొని ప్రభు నమ్ముకుంటే మనం చనిపోయిన తర్వాత యేసుక్రీస్తులాగా దేవుడు యేసుక్రీస్తుని లేపినట్టు మనం కూడా లేపుతానికి గ్రంథం మనకు స్పష్టంగా సెలవిస్తుంది. ఆ సువార్త మనం విశ్వసించి మన జీవితంలో పాటించి నమ్మకంగా నిలిచి ఉందాం. మన జీవితం ఉన్నంత కూడా మన సువార్తలో పాలు పంచుకుందాం. కనీసం ప్రతి ఒక్కరు మన జీవితంలో కనీసం ఒక 10 మందిని రక్షించాలండి. అది మనం బాధ్యతగా పెట్టుకోవాలండి. మనం నమ్ముకోవడం కాదు, నమ్ముకుంటే మన సువార్త ప్రకటించాలి. మొదలు మన కుటుంబాలు ప్రకటించాలి. కుటుంబం మానవ కుటుంబం తర్వాత మన వీధి, మన కుటుంబం, మన సమాజం, మన ఊరు అందరూ కూడా సువార్త ప్రకటించబడాలండి. మన పుట్టింది దానికని, మన పుట్టింది మన గురించి కాదు, మన పుట్టింది సువార్త విస్తరణ మనం పుట్టామండి. దాందే అదే దేవునికి అన్నది సంకల్పం. కాబట్టి పిల్లలు ఈ మాటలన్నీ మన హృదయంలో దాచుకుందాం, నెమరు వేసుకుందాం, దాని ప్రకారం జీవిద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘాన్ని మరొకసారి వందనాలు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.